Hello friends, welcome back to my channel itsmyrajadhani. ఈరోజు మనం గోధుమ పిండితో bakshalu ఎలా చేసుకోవాలో చూద్దాం. నార్మల్గా అయితే మనం మైదా పిండితో bakshalu చేసుకుంటాం కదా. మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదు. సో మైదా పిండిని చాలామంది ప్రిఫర్ చేయట్లేదు. సో హెల్త్ కాన్షియస్ వల్ల అందరూ లైక్ చాలామంది మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేయాలనుకుంటారు కదా. సో గోధుమ పిండితో కూడా చాలా మంచిగా వస్తాయి. చాలామంది ఏమనుకుంటారు, మైదా పిండితోనే bakshalu బాగా వస్తాయి అని అనుకుంటారు. బట్ గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయి నేను చూపించిన విధంగా చేస్తే. సో మనం ప్రాసెస్లోకి వెళ్దాం. భక్షాల కోసం నేను ఇక్కడ ఒక 2 కప్పుల శనగపప్పుని నానబెట్టుకున్నాను. మనం ఒక 3 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను కుక్కర్లోకి తీసుకుంటున్నాను. మీరు ఈ వాటరు ఎన్నైనా పోసుకోవచ్చు, ఒకవేళ వాటర్ ఎక్కువైనా పర్లేదు. ఈ వాటర్ని మీరు లైక్ రసంలాగా చేసుకోవచ్చు అనమాట. దీని మీద ఈ భక్షాల రసం చాలా బాగుంటుంది. అంటే కొంచెం నెయ్యి వేసుకోండి. ఇందులోకి నెయ్యి వేసి మూత ఉంచేసి
మూత ఉంచి ఒక 3 విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుందాము. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేయాలి.
ఈలోపు మనం మిగతా ప్రాసెస్ని చూద్దాము. ఒక బౌల్లోకి గోధుమ పిండి తీసుకొని అందులోకి కొంచెం పసుపు తీసుకోండి. ఇంత పసుపు లైక్ కలర్ కోసం అన్నమాట ఇది. అండ్ కొంచెం చిటికెడంత ఉప్పు తీసుకోండి, కొంచెం ఆయిల్, దీనికి సరిపడ్డ వాటర్ వేసుకొని కలుపుకుందాం. లైక్ మనం చపాతీ పిండికి డో ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకుందాం.
ఈ పిండిని ఒక అరగంట సేపు మనము పక్కన పెట్టేద్దాం అనమాట, మూత ఉంచేసి. సో ఈలోపు మన శనగబ్యాళ్ళు ఉడికిపోయినాయి కదా. సో ఆ శనగబ్యాళ్ళని మొత్తం వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేద్దాము. చూడండి, ఇలా శనగపప్పు వచ్చేసి ఇలా ఉండాలన్నమాట, పలుకులు పలుకులుగా ఇలా ఉండాలి.
ఈ వాటర్తో మనము భక్షాల చారు చేసుకోవచ్చు అన్నమాట.
ఉండాలి.
ఈ భక్షాల చారు చాలా tasty గా ఉంటుంది. తర్వాత మనం శనగబెల్లను మిక్సీకి వేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా వేసుకున్న తర్వాత ఒక కడాయిని తీసుకొని, ఒక బాండిని తీసుకొని స్టవ్ మీద పెట్టి ఈ మిక్సీకి వేసుకున్న ఈ శనగబెల్ల పేస్ట్ని అంతా మనము బాగా కుక్ చేయాలన్నమాట. లైక్ అంటే ఇందులో ఏమన్నా కొంచెం ఎక్సెస్ వాటర్ అట్లా ఏమన్నా ఉన్నా కూడా పోయి ఇది కొంచెం లూజ్గా అనిపిస్తుంది కదా మనకి. సో బాగా కొంచెం గట్టిగా పేస్ట్ లాగా చేసుకోవాలి.
బెల్లం కూడా మనం ఈ స్టేజ్లోనే బెల్లం వేయాలన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పు శనగబేలు తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. మీరు ఇంకా కొంచెం స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించుకోండి. సో లైక్ ఇక్కడ నేను 2 కప్స్ శనగబేలు తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ బెల్లం తీసుకున్నాను అనమాట. సో దీనినంతా ఇలా బాగా కుక్ చేయాలి. అప్పుడు ఈ బెల్లం అంతా ఈ శనగపప్పుతో బైండ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ కొంచెం బెల్లం పలుకులు పలుకులుగా, I mean కొంచెం క్రమ్స్ క్రమ్స్గా ఇలా కనిపిస్తుంది కదా. సో అదంతా పోయి మనం బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది అనమాట మనం కుక్ చేసినప్పుడు. సో అదంతా కరిగి కరిగి మంచి పేస్ట్ లాగా అవుతుంది. సో ఇప్పుడు మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కుక్ చేయాలన్నమాట దీన్ని. సో ఇలా చేయడం వల్ల మనం ఒకవేళ భక్ష్యాలని ఇలా మనం కుక్ చేస్తున్నాం కాబట్టి ఈ శనగ బేళ్ళ పేస్ట్ని అండ్ ఈ బెల్లంని మనం కుక్ చేస్తున్నాం కదా. సో ఇది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కువ రోజులు ఇన్ the sense 2-3 రోజులు పెట్టుకొని తిన్నా కూడా ఏం కాదు. ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ వేసుకున్నాం అనమాట. ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి నేను ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. సో మీకు ఇలాచీ ఫ్లేవర్ ఉంటే కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి. కొంతమంది వచ్చేసి ఇలాచీ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారండి, అందరూ ఇలాచీ ఫ్లేవర్ చాలామందికి నచ్చుతుంది కాబట్టి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో చూడండి, ఇక్కడ మనం బెల్లం వేసిన తర్వాత కొంచెం లూజ్ అయింది కదా పిండి. సో అలా లూజ్ అయింది కాబట్టి మనం ఇంకా కొంచెం ఎక్కువసేపు మనం ఇలా కదుపుకుంటూ కుక్ చేయాలన్నమాట. చూసారా, ఇలా అది ఇలా లూజ్ ఇలా ఉందంటే ఇంకా లూజ్గా ఉన్నట్లే. ఇలా ఇంత లూజ్గా ఉంటే మనకి bakshalu రావు కాబట్టి కొంచెం గట్టి పేస్ట్ లాగా కలుపుకుంటూ ఉండాలి. కింద అడుగంటకుండా కలుపుకోండి. అడుగంటుకుంటే లైక్ ఇలా కదుపుతూనే ఉంటే అడుగు అంటదనమాట. మీరు కదుపుకోకుండా లైక్ అలాగే కుక్ చేశారనుకోండి అది అడుగు అంటుకుంటుంది. చూసారా, ఇంకా కొంచెం లూజ్గానే అనిపిస్తుంది కదా మనకి. సో నేను కొంచెం ఎక్కువసేపు కుక్ చేశాను అనమాట. కాబట్టి మీరు పేస్ట్ లాగా లైక్ కొంచెం నీళ్ళు ఎక్కువైనాయి అని అనిపిస్తే ఏం భయపడకండి, బాగా కుక్ చేసుకోండి ఈ విధంగా. చూసారా, ఇలా రావాలి మనకి. ఆ గరి చూడండి, కింద మనం గరిటెతో తిప్పుతూ ఉంటే ఇంకా కింద ఏమీ అంటుకోవడం లేదు చూడండి. పేస్ట్ అయితే ఇలా ఉండాలన్నమాట.
ఈ పూర్ణం ఒకటి మనం ఇలా పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలన్నమాట. పూర్ణం పర్ఫెక్ట్గా ఉంటే ఇంకా మనం bakshalu పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చూడండి, అసలు కొంచెం కూడా నీళ్ళు లేకోకుండా ఎంత మంచిగా ఉందో. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. నేను ఇలా ముద్దలు కడతా ఉంటే లడ్డూలాగా ఇలా ముద్దలు కడుతుంటే మంచిగా, అంటే ఇక్కడ అతుక్కోకుండా వాటర్ ఏం లేకుండా ఉంది కదా. ఇప్పుడు మనం గోధుమ పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం పూరీకి తిక్కుతాం కదా, అలా తిక్కుకోవాలన్నమాట. ఫస్ట్ పిండి కూడా
కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఈ చపాతీ పిండి ఉంటుంది కదా, ఈ గోధుమ పిండిని కూడా కొంచెం, అంటే మరీ మనం చపాతీ అంటే ఇప్పుడు చపాతీకి ఎలా చేస్తామో అలాగే, కాకపోతే ఇంకొంచెం లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చపాతీ పూరి తిక్కుకున్నట్లు తిక్కుకున్న తర్వాత దాంట్లో ఈ పూర్ణం పెట్టేసి అలా ఆ పూర్ణం టైట్గా ఇలా పెట్టాలన్నమాట ఆ గోధుమ పిండిని. ఇంకా ఎక్స్ట్రా పిండిని తీసి పక్కన పెట్టేసి, ఇంకా మనం ఇది మీ దగ్గర భక్షాల షీట్ ఉంటే భక్షాల షీట్ యూస్ చేసుకోండి. నేనైతే ఈ భక్షాల షీట్ india నుంచి తెప్పించుకున్నాను అదే పనిగా. ఒకవేళ ఈ భక్షాల షీట్ లేకున్నా పర్లేదు, బటర్ షీట్ ఉంటుంది కదా, ఆ బటర్ షీట్ అయినా కూడా వాడచ్చు అనమాట. ఆ బటర్ షీట్ కూడా లేదనుకోండి, మీ దగ్గర ప్లాస్టిక్ పేపరు, అంటే లైక్ నార్మల్ పల్చటి పేపర్ కాదు, మందపాటి పేపర్లు. ఇప్పుడు మనం ఏదన్నా కందిపప్పు, శనగపప్పు అట్లా తీసుకున్న, ఉప్మా రవ్వ అలా తీసుకున్నప్పుడు మందమైన పేపర్లు వస్తాయి కదా అవి, లేదా బియ్యంకి కూడా మందమైన ప్లాస్టిక్ పేపర్స్ వస్తాయి, మందమైన పేపర్లు. ఈ గోధుమ పిండికి కూడా మందమైన పేపర్లు వస్తాయి కదా ఇప్పుడు ఆశీర్వాద్కి, అలాంటి పేపర్లైనా వాడచ్చు. నేనైతే బటర్ షీట్ వాడడం అయితే మంచిదని నాకు అనిపిస్తూ ఉంది. సో ఇలా మొత్తం ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట. బాగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి, మీ ఇష్టము. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసుకొని ఇట్లా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోకపోతే ఆ పిండి అంతా ఒకవైపుకే ఉంటుంది, అట్లా ఉండకూడదు. మొత్తం పూర్ణం మొత్తం పిండి వచ్చేస్తుంది. చూడండి, ఎంత చపాతీల కన్నా ఇంకా పల్చగా నేను స్ప్రెడ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా మనం పెనంని కొంచెం వేడైన తర్వాత, మాత్రమే పెట్టాలి. పెనం వేడి కాకుండా చల్లటి పెనం మీద వేయకండి. ఇప్పుడు ఈవెన్గా అన్ని వైపులా కాలేలాగా మనం ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనము భక్షాలు చేసేటప్పుడు ఆయిల్ యూస్ చేసినాం కదా, ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వాడతాం దీనికి. ఇప్పుడు కాల్చేటప్పుడు, ఈ bakshalu కాల్చేటప్పుడు మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ ఈ భక్షాలకి, అంటే నెయ్యి వల్లనే ఎక్కువ రుచి కూడా వస్తుంది. ఆయిల్ అయితే వేసుకోకండి, నెయ్యే వేసుకోండి కంపల్సరీ. నేనైతే ఇట్లా హోమ్ మేడ్ నెయ్యి చేసుకుంటాను ఇంట్లో. నేను మీకు ఆ వీడియో కావాలంటే నా ఛానల్లో చూసేయండి. హోమ్ మేడ్ నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను పెట్టాను. అంటే నేను బటర్తో చేసుకుంటాను, ఇక్కడ మాకు బటర్ దొరుకుతుంది, ఆ బటర్తో నెయ్యి చేసుకుంటాను. చూడండి ఇక్కడ bakshalu ఎంత ఇట్లా పొంగుతున్నాయి చూడండి, పూరీల్లాగా. అంటే మీరే అర్థం చేసుకోండి, ఇట్లా పొంగుతున్నాయి అంటే మనం పిండి మంచిగా కలిపినాము, దట్టు ఇలా చపాతీల కన్నా కూడా పల్చగా వచ్చాయన్నమాట bakshalu. ఎంత టేస్ట్ ఉన్నాయంటే bakshalu చాలా tasty గా ఉన్నాయి. ఫస్ట్ నేను bakshalu చేయడానికి కొంచెం ఇబ్బంది పడేదాన్ని అనమాట, బట్ పోను పోను మంచిగా నేర్చేసుకున్నాను ఇప్పుడు.
ఈ bakshalu మా ఇంట్లో వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. నేనైతే bakshalu కోసం ఇంతకుముందు పండగలకు మాత్రమే చేసుకునేదాన్ని, ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాను, ఎందుకంటే నాకు ఈజీ అనిపించింది. ఇలాంటి మంచి రెసిపీస్ మీకు కావాలనుకుంటే నా ఛానల్ని ఫాలో కండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you one and all. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Keep smile, be positive, spread.